ఈ ఆటను కోసినట్టు ఇక మాలో జోకులు చేస్తారు చూడు, అగో మంది ఎత్తాను ఇప్పుడు. ఇక శ్రీకాంత్, నారాయణపురం శ్రీకాంత్ అన్నట్టు ఆయన. ఇక ఆయన వీళ్ళు మనిషికో పని చేస్తా అంటే ఆయన పని చూడు ఎట్లా తాగుతాడు. అదే నా పని చేసుడు.
చెప్తాం కుదరా నేను.
అద్దు మళ్ళీ చెప్పు ఖరాబ్.
భాగీరథపేట కళా బృందం ఐక్యూ మందు తీసుకున్న పడడం జరిగింది. ఇవాళ లక్ష్మీ నరసింహస్వామి గుడికాడి మా కళా బృందం రావడం జరిగింది. ఇలా పార్టీ చేసుకుంటున్నాం. అందరి శనార్థి తీసుకోండి.
కానీ
మిరపకాయలు మాత్రం మంచిగా ఉంది. మిరపకాయ ఇంటి పేరు మిరపకాయలు.
బాగున్నాయి.
ఇది మా తోటలో అన్నీ కాదా, ఇది మస్తుంది. ఈ కూర కూర కూడా మన మిరపకాయలు వేసిన అట్లనే అట్లా
లేకపోతే వేరేటోళ్ళు మిరపకాయలు ఎత్త కూడా అట్ట కుదరాయి.
మళ్ళీ మేక కూడా పరకలది కదా.
పరకదాట మళ్ళీ మనం సెడి చేసింది బలంగా.
నువ్వు తీసేది మీకెళ్ళి
మీది ఒగ్గు కథ.
ఒగ్గు కథ.
ఒగ్గు కథ బృందం అభివృద్ధి బాగా అభివృద్ధి రస్తు.
బాయిపేట. దేవుని పేరే పెట్టాం, లక్ష్మీనరసింహ స్వామి.
లక్ష్మీ నరసింహస్వామి ఒగ్గు కథ బృందం వృద్ధి రస్తు. మంచి ఆసాం చల్లగా ఉండాలి, మీరు చల్లగా ఉండాలి, మీకు అన్ని లాభాలు కలగాలి. మళ్ళీ ముందుకు పెద్ద సేవ తీయాలి.
పెద్ద షాదిత్తం.
ఇట్లాంటిది ఇంకో పెద్దది భీమారపురం పిల్ల ఒక 200 మేము అందరం తీసుకుంటాం.
ఓకే గారు, మంచిగా అందరం మంచిగా ఉండాలి, మంచిగా తీస్తాం పెద్ద షా.
ఇందాక తీసింది దీనికంటే పెద్దది.
అది పెద్దది.
చేసేవాను.
ఇక
ఒకసారి ఉండండి కళాకారులు.
మన ఫోన్లో కూడా తీయ మంచిగా. మన ఫోన్లో కూడా.
ఉండండి. ఓ ఏం తీస్తావు ఏంటి?
ఒగ్గు కళాకారులు, భాగీరథిపేట ఒగ్గు కళాకారులు లక్ష్మీ నరసింహస్వామి షా తీస్తారు. మా డొక్కు కొట్టే చదివాడు వెనక చా పట్టుకున్నాడు. గోవిందా! గోవిందా! రవి మంగళారతి పట్టిండు ఆడబిడ్డ అన్నట్టు. ఇప్పుడు ఒగ్గు కళాకారులు నాగన్న గుళ్ళే దర్శనం చేసుకుంటాండ్రు. నాగన్నకు పాలు పోస్తాండ్రు. శ్రీకాంత్ ఒక్కడే ఒక్క పక్కకున్నాడు. వీళ్ళు నలుగురు ఒక్క దిక్కే ఉన్నారు.
నరేష్ అందరిని మంచిగా అని అడుగుతాడు. ఒక కొర గురుగుతాను లోపల. చల్లగారిగా నరేష్ ఉల్లిగడ్డలు కొత్తాడు, ఆయనకు ఉల్లిగడ్డల పని అప్ప చెప్పినాం.
ఇది మంచిది.
ఇక శ్రీకాంత్, నారాయణపురం శ్రీకాంత్ అన్నట్టు ఆయన, ఇక ఆయన వీళ్ళు మనిషికో పని చేస్తా అంటే ఆయన పని చూడవు ఎట్లా తాగుతాడు అదే నా పని చేసుడు. అగో రవి జోకులు చేస్తాడు చూడు మా
పీసేది పీస్తో రాకుతూనే పోతుంది చూడు కొబ్బరి పీసు.
అగో పని చెప్తాడు, అట్లా తలకాయ కాపాలి, అట్లా పీసుతోటి రాకాలని చెప్తాడు, జోకులు చేస్తాడు.
ఏ పీస్తో రాకుతూనే పోతుంది.
కోరా కోరా
ఇగో అక్కడ చూస్తారు అక్కడ పోసామ ముందర ఇట్లా పొడి తీసి
నారాయణపురం కూర ఆయనకు వంట పని అప్ప చెప్పిన, ఎందుకంటే వంట బాగా వండుతాడు. నారాయణపురాన్ని అందరూ వంట చేయడానికి బాగా ఫేమస్ అయ్యారు.
పిలుస్తారు.
ఎందుకో ఇక ఆయనకు ఆయన చేతే ఆ చూడు ఎట్లా చేయాలన్నట్టున్నది. ఆయన కొద్దిగా గంట పట్టినా కానీ కూర రుచి ఉంటుంది ఎందుకో మరి అది.
కానీ అప్పుడప్పుడు గుల్లుతాడు.
కాకపోతే అది ఒక్కటి అంతే.
లంజా కొడుకు కొసకు తగ్గిపోకపోతుంది.
ఇక నరేష్ అయితే ఈయనకు బాగా కూరగాయలు కోసుడు బాగా సీనియర్ అట. ఇక ఉల్లిగడ్డలు కోస్తాను మంచిగా చిన్న చిన్నగా.
సరే సరే సరే.
దానికోసం ఇంకలాడతానని చెప్పు.
అవ మా సదిగాడు కొబ్బరి పీసు కావాలని అవ డోలు కొడతాడు సది. అగ అట్లా మాది ఆటో ఇది. ఆ కొబ్బరి పీసు కొరకు అక్కడ పేగులు గిట్లా కాళ్ళు కడగటానికి శ్రీకాంత్, డోలు కొట్టే నరేష్, సైడ్ హీరో శ్రీకాంత్ కడుగుతారు. వాళ్ళకి ఆ పని అయిపోయినాం.
చిన్నగా చిన్నగా తెల్ల గాల
కూర ఇప్పుడే బొబ్బర్లు అయినాయి, వాటిని అంపుతాండు. కానీ వంట అయితే మస్తు మస్తు చేస్తాడు. ఈ ఆటను కోసినట్టు ఇక మాలో జోకులు చేస్తాడు చూడు, అగో మంది ఎత్తాడు ఇప్పుడు. మాలు తిట్టుకుంటారు ఇద్దరు అక్కడ, నువ్వు కడుగు అంటే నువ్వు కడుగు అని.
లా పేనా
సరే.
ప్యాక్ చేసేది ఇది
కథ లెక్క ఇల్టన్ తీసుకొచ్చుకోలేదా?
ఇల్లు వస్తాడు కూడా పోయి ఇల్లు వస్తాడు ఈ రోజు కూడా. రైమా ముగ్గురు బిడ్డలు పెళ్లి చేసిన ఇంట్లో వచ్చేసారు మాట్లాడతాను. ఇంట్లో వచ్చేసారు ఎవడు ఎవడు
వీడియో తీసేటైనా sampath, కోసేటైనే బోయిన సది,
నువ్వు ఆగురా.
కొట్టటైనే మన రవన్న జోకుల.
జోకులు చేస్తాడు కథలా.
పావు కొడిచాను. ఆడుతుంది.
ఓ మొత్తం మాదికే పెట్టింది కానీ.
పిడిగుంద బీగారు.
చేయి తెంపుకునేవు మరి పలుకోడు.
కూరకు బాగా ఓపిక ఉంటుంది. వంటల కాడ ఆయన కట్టెలు ఎగెత్తాను, మస్తు ఎగెత్తాను ఆయన.
మొత్తం వేస్తాం పోతాను.
వేస్తే పోతుందని ఏమైనా చేసుకోలేవు మరి మళ్ళీ నువ్వు వచ్చి నిమ్మలా లేకుండా.
అయితే పండుగ పెడతాను.
వాళ్ళు చేసే పనే అదే, పిల్లలు పని కదా.
ఏంది ఇది?
మంచిగా.
అయితే అది తాగింత తాగింది ఇక.
ఆడు మీ పట్టు మీ
ఏ తాడు తాగుతాను కానీ దాన్ని మెల్ల మెత్తగా మంచిగా గడిపోయింది, తొందరపడకు.
పట్టు.
ఆ సీటు మొత్తం నువ్వు ఒక్కనే కూర్చుంటావానే?
కొరమా ఒక
సీటు మొత్తం
ఇప్పుడు ఈడ ఉన్నాయి అందుబాటులో ఉన్నాయి అన్నీ, ఇంకేంది నువ్వు ఇక్కడ కూర్చో ఇక.
నేను కూర్చొని చేయగలుగుకుంటా నేను.
అసే కడుక్కో, ఈడ కడుక్కో. ఎక్కడికి పోతావు మళ్ళీ నీకు కాళ్ళు నొప్పులు.
నీళ్ళున్నాయి.
నాకు నీ బదల మాట నేను
ఇగో ఈసారికి
ఓ నాన్నకాడ ఆయన ఆగమని చేయకూడదు, ఇక్కడ కూర్చో.
గడు కూర్చో.
నన్ను నాకు అంటారా?
ఎట్లా
ఇది తీసిన ఏమైతే తొందర అవుతుంది.
తప్పకుండా మరి
నువ్వు పోసుకోరా, నువ్వు పోసుకొని బాటిల్
తప్పకుండా
నీకు ఇవ్వాలి నాన్న గ్లాస్.
ఉప్పు ఓకే, కాకపోతే సత్తుకున్న పట్టుకునే కూరలో మాత్రం ఉప్పు వద్దు.
నాకే బాబు
నేను చెప్తా.
తీసుకుంటున్నా అందరి శనార్థ
సరే
ఒక బాటిల్ ఆగు, తాగుతా
తీసుకో.
అది అర్థంరా
ఇంకా మంది ఇంకా బాటిల్.
నడుస్తుంది
బాటిల్ బాటిల్ తాగుతా శ్రీకాంత్.
నేను రోజు బాటిల్ పట్టుకొస్తారు
ఇవాళ మా భాగీరథపేట కళా బృందం ఐక్యూ మందు తీసుకున్న జరిగింది. ఇవాళ లక్ష్మీ నరసింహస్వామి గుడికాడి మా కళా బృందం రావడం జరిగింది.
అదా.
అవును
ఇలా పార్టీ చేసుకుంటున్నాం. అందరి శనార్థి తీసుకోండి.
శరణార్థి
కానీ
కూల శనార్థి
శ్రీకాంత్ పెద్ద మనిషి.
శనార్థి కానీ కూర అయితే చెప్పుకుంటూనే తాగుతాడు.
నేను చెప్పలే మా పెద్ద మనిషి sampath.
అవి జోకులు ఉన్నాయి.
నా చెప్ప, నా చెప్ప మరి
కానీ ఆ చిట్టాల నరేష్ సిగ్గుపడతాడు మందు ఆడటానికి.
తీసుకుంటా.
ఏమనుకోకుర్రి, మందు తాగుతలేడు.
చిట్టాలు ఎక్కడి, చిట్టాలు ఎక్కడి.
చలగారి చలగారిగా
నరసింహస్వామి తీసుకుంటాను.
చలగారి నరేష్ బీరు తాగుతాడు. వరకు 3 బీర్లు అయినాయి, ఇప్పుడు 4వ బీరు సంసారాన్ని అనుకుంటాడు. కానీ కాకపోతే ఆ బంద్ చేయ అంటాను వీడియో, కానీ నేను బంద్ చేస్తలేను, తాగుతాను కావా.
అందరి శనార్థి.
కానీ మా ఛానల్ అయితే
సబ్స్క్రైబ్.
మరిన్ని oggu kathalu కావాలంటే sampath oggu kathalu subscribe చేసుకోండి.
లైక్
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి.
లైవ్ వస్తుంది.
కామెంట్ వద్దా?
2 సార్లు కొట్టింది గంట.
కామెంట్ వద్దా?
2 సార్లు కొడితే పని చేయదు.
ఒకసారి
ఇంకా గంట మాత్రం మర్చిపోకుర్రి. నా గురించి అయినా గంట కొట్టుర్రి. జోకుల కోసం
ఓకే.
తీసుకుంటాను. ఓకే బరాబర్.
తెలుగు ఛానల్
తీసుకుంటున్నా రై బాబు.
ఇవాళ 3 తాగిండు తీసుకుంటానని ఇప్పుడే చెప్తాను.
నేను ఒక్కడు తాగుతూనే దిక్కేస్తారని అందరికి ఎరికే.
అంటే ఇప్పుడు నువ్వు రాలేదు అన్నట్టు. అబ్బా, ఏం సంసారే సంసారి. బాగున్నది.
వెంకటేశ్వర పోయే పరిస్థితి కాపు.
నారాయణపురం
నేను ఏమన్నా అనుకున్నాను, నువ్వు వేరే పోతా ఉంటే అర్థం చెప్పలేదు.
ఈ వంట వండింది నారాయణపురం కొమరయ్య.
బాగున్నది కూర.
వేరు
కూర బాగుంది. గుడాలు అయితే పోపేసింది కూడా అయిననే, చాలా బాగుంది.
ఇక సరిపోద్ది.
అబ్బా చేసిన చెప్పుకోదా నువ్వు చేసినావు
మా డొంకు సంగ చేయదా?
ఎట్లా కాదు
ఐదు
మిరపకాయలు
పచ్చిమిరపకాయల కారపొడి, అల్లం, పసుపు వేసింది గంత ఏమి ఇక మిరపకాయలు మాత్రం మంచిగా ఉంది. ఒక్కగా ఎండిపోయిన మిరపకాయలు
బాగుంది.
ఇది మా తోటలో అన్నీ కాదా, ఇది మస్తుంటాయి. ఈ కూర కుదురు కూడా మన మిరపకాయలు వేసి వస్తున్నాయి ఇట్లా
లేకపోతే వేరేటోళ్ళ మిరపకాయలు ఎత్త ఊరు అట్ట కుదిరాయి.
లేకపోతే కుదరపు.
మళ్ళీ మేక కూడా పరకలది కదా.
పరకాలు అట్లా మనం మళ్ళీ మనం సెడి చేసింది మనం కదా. నేను అన్నారు బక్క తీసుకున్నాను కానీ నేనే
అయితే నువ్వు ఆ బేరకాడికి వచ్చినావు నీ బాధ్య
ఏం
ఇది మంచిగా ఉంటుంది అని అంటే
గీత కొట్టి చూసే దాంట్లో పోద్ది ఇదంతా.
చక్కెర మేక అన్న బాబొద్ది ఫస్ట్ నుంచి ఏమన్నా ఏమన్నా ఈ మరక తప్ప వేరే మరకద్దు, ఆ మ్యాచ్ వద్దు, తీసుకో తీసుకో, లేకపోతే లేదు.
వీళ్ళు రవిను కొర తిరుగుతారు, బాగానే తిరుగుతారు.
లాస్ట్ ఫైనల్ కాకపోతే కరకపిల్లి పోదామని చూద్దాం.
నేను ఈయనే ఉండి కదలే, అందుకే వాడు తక్కువ వచ్చాను.
నువ్వు తిరిగితే మాత్రం ఏ పోకాదు.
నేను నాన్న
ఉండకపోతే చెప్పు.
అప్పుడు అది బువ్వాలా గట్ల బుక్తాను
ఒక్కటి
ఇంకా కొద్దిగా ఉడుకున్నానే
అంటే కూడా
పెళ్ళి పోతే దీనికి 8,000 అని కాదు వాడు.
దీనికి 9,000 చెప్పలేదే, నేను 4,000 కానీ
కాదు, ఇచ్చుడు కూడా 8,000కి ఇస్తాను కాదు వాడు.
అరే ఇంకా ఘోర ఉండు అది ఏంది అది.
9,000 రూపాయలు మా తక్కువ అసలు లేదు.
అంతగా ఇరిగేసి అవుతుంది, 12 దారుతుంది.
ఏ నాకు అప్పటి వరకు దగ్గర పడ్డది.
నాకు ఫోన్ చేసినావు నువ్వు అప్పటికి.
నాకు ఇక ఓపిక సరిపోతలేదు. ఇక నాకు అట్లా వచ్చింది. ఎట్టైనా కరకపల్లి పోదాం అనుకుంటే, ఇక కరకపల్లి పోతే శ్రీకాళంగా ఫోన్ చేసి కరకపల్లి పోదాం అని అనుకుంటాను ఇక నేను.
ఓ మొత్తం ఒకటి తిరుగుడు తిరుగుడు.
ఇక నా
ఇది ఒక్కడే పోదాం అనుకుంటున్నాడు.
ఇది కరెక్టే కదా.
అదే
నారాయణ.
గొర్రె పిల్లలకి ఇట్లా వస్తాయి కానీ గొర్రె పిల్ల వేరుంటుంది, వేరే వేరే వాసనలో మేక వేరు.
కానీ ఇప్పుడు మీరు మాట్లాడినాడు కొంచెం సలివిగా ఉన్నాడు. పోనీ అన్న.
లేకుంటే నేను బండి వేసుకుని
ఇప్పుడు ఇవాళ కథలేదా? మనమే క్యాన్సిల్ చేసుకుంటే.
మనం ఇక ఆయనకు ఇప్పుడు మనం ఎంత నిమ్మలంగా ఉండాలి కదా ఇక అంతే.
పక్క పెట్టి తీసి, పక్క పెట్టి, పక్క పెట్టి తీసా.
నేను కూడా చదవనా?
ఫోన్లో అయితే మా బాపు తాతే అని
చెప్తాం కుదరా నేను.
అద్దు. మళ్ళీ చెప్పులు ఖరాబ్
చెప్పుకారా ఇది.
గుడారా కాదు అక్కడ వేసుకుని ఇగో పోసుకో.
గుడాలో సుబ్బుసురా.
పోసింది పోసి కలబెట్టి.
పోసిన. నా కొడుకు వేసిన.
ఎన్ని మంచి మంచి ఐడియాలు వస్తాయి మా. అలా
నాడే నీకేం పని చేస్తుంది?
అలా సోపు పోసి ఎట్లా కలుపుడు.
అదే నీకేమో.
కానీ
కూర విషయంలో అయితే మా కూరన్న ఓకే.
అంతే.
కావాలనుకుంటే
నారాయణపురం అంతా కూడా వంటల ఇది మొత్తం బాగా
నారాయణపురం మెరుగు కుమారయ్య.
నేను అంటా అన్నపోతుంది కాదు.
అంటాండవు కానీ మీ ఊళ్ళో అంతా ఇక అదే కదా అందులో మళ్ళీ నువ్వు
ఎన్ని అవుతాను
మా మటన్ కొట్టింది బీరవేణి రవన్న.
భీమారపు.
భీమారపు రవన్న.
కొద్దిగా మంది ఎక్కువ అయింది ఏమనుకోకుర్రి, కొద్దిగా నాలుగు తిరుగుతలేదు కొద్దిగా అనుకోకుర్రి కానీ భీమారపు
ఓవర్ ఓవర్
భీమారపు ఈయన అట్లా చెప్పింది నాకు.
చెప్తానట కానీ ఎక్కువ కాలే చెప్తాను.
భీమారపు రవి, భీమారపు రవి.
భీమారపు రవి
గట్ల.
బొక్క కొట్టింది ఆయనే.
కదా మొత్తం.
బొక్క అంటే కూర కోసింది ఎవరు?
మా కూర కోసింది పేరబోయిన sampath, కూర
అయ్యమా.
అదే
వండింది మెరుగు కొమరయ్య, కూరగాయలు కోసింది అయితే మాకు అవి సామాను కోసింది అయితే
మీరు కోరయా?
సామాన్ అంటే ఏం సామాను?
ఇక కొత్తిమీర, ఉల్లిగడ్డ,
ఉల్లిగడ్డ, మిరపకాయలు.
నా పేరు నాకు అదే.
మిరపకాయలు. మా డోలు కొట్టే సదన్న.
పేరు
అందు కోసింది అయితే నేనేనయ్యా అందరికి.
నాలుగు అవుతా.
మందు పోసిండు కానీ ఆయన ఎక్కువ పోసుకుంటే మాది తక్కువ
నాలుగు అవుతుందా?
నాలుగు.
పోసిండు.
4:30కి ఇంకా టైం ఉందని పిల్లలకి ఇప్పుడు.
అందుకే ఇప్పుడు పాట పాడతాను.
అంటే ఇప్పుడు నువ్వు కూరలు తీసుకొస్తావా?
అలా
ఏం చెప్పినా నీకు?
చెప్పినావా
ఫోన్ చేయాలి కూడా.
బాబు? సరిపోలేదా? ఒక పెగ్గు తాగుతావా?
అవుతాను వ్యవసాయం పని చేయను.
నాకు నచ్చుకోలే, నాకు అవసరం.
కొత్త.
5 రాదు.